మీరు తోడుతే మీకు అది.
ప్రజల ప్రయోజనార్థం వీళ్ళు ఉంటారు.
ఇంకా చెప్పేసాను, దాంట్లో చెప్తా, బాగుంటుంది. ఇంకో దాంట్లో చెప్తా. ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు కౌన్సిల్ సమావేశాల్లో జరిగిన నిజాలు ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు తెలియాలని, ఈరోజు 3:45కు, 3:45 నిమిషాలకు కౌన్సిల్ సమావేశము ప్రారంభం కాగా, గత 28వ తేదీ కమిషనర్ గారు మా చైర్మన్ అమ్మకు ఫోన్లు ఎత్తకుండా అవమానకరం చేసినందుకు దాని మీద మేము ప్రస్తావన చేయగా, తెలుగుదేశం సభ్యులు ఆయనను సపోర్టు చేస్తూ ఈ రకంగా వాదోపవాదాలు జరిగాయి. స్థానిక ఎమ్మెల్యే గారు "రాండి కమిషనర్ గారు, పోతాం అని లేచి రాండి" అనేయాలక ఆయన ఎమ్మెల్యే గారి వెంటబడి వెళ్ళిపోవడం జరిగింది. ఇది రాష్ట్ర చరిత్రలో ఎక్కడే కానీ ఇలాంటిది జరిగిండదు. మా చైర్మన్ అమ్మ గారు ఈరోజు ఇప్పటికి కూడా, ఈ నిమిషానికి కూడా "రాండి మీరు, మీటింగ్ జరుపుదాము" అని చెప్పి కమిషనర్ గారికి రెండు దఫాలుగా ఫోన్ చేస్తున్నారు. కానీ ఆయన చాలా చిన్న స్కూల్ పిల్లోళ్ళ మాదిరిగా "టైం అయిపోయింది, స్కూల్ టైం అయిపోయింది, ఇంట్లో పాండి" అన్నట్టు ఆయన చెప్తున్నాడు. అది చాలా దుర్మార్గమైన మాట అది. చైర్మన్ అమ్మ అదే స్థానంలో అక్కడే కూర్చొని సభ జరిపేదానికి ఆమె అహర్నిశలుగా ఆమె ఈ ఉత్సాహంతో ఉంటే, ఈయన రాకుండా ఏమేమో మాటలు దాటవేస్తూ ఈ రకంగా చేస్తాడు. దీనికి ప్రధాన కారణం మాకు తెలిసినది ఏంటంటే, ఈ ఎగ్జిబిషన్కు దుమ్మా కొట్టాలా, స్థానిక కొత్తపల్లె పంచాయతీ సంబంధంగా అక్కడ ఎవరో తెలుగుదేశానికి సంబంధించిన వాళ్ళు ఆడ ఎగ్జిబిషన్ వేస్తుంటే వాళ్ళ దగ్గర నుంచి ముడుపులు తీసుకొని ఈ ఎగ్జిబిషన్ ఇక్కడ దుమ్మా కొడితే వాళ్ళకి బాగా జరుగుతాయి అని చెప్పే ఉద్దేశంతోనే ఇదంతా ఒక డ్రామా మాదిరి క్రియేట్ అవుతుంది. ఇది ప్రొద్దుటూరు ప్రజలంతా గమనించాలా. మేము మా కౌన్సిల్ సభ్యులు అంతా ఇక్కడే ఉండాము, మా కోరం కూడా ఉంది. కమిషనర్ గారు రమ్మంటే కనుక కమిషనర్ గారు రావడమే లేదు. ఇప్పుడు వచ్చినా కానీ మేము మాటిస్తున్నాము, సభ సజావుగా జరుగుతుంది. అది అక్క చెప్పేసింది. ఇంకోటి, ముఖ్యంగా కమిషనర్ గారు ఇప్పుడు వచ్చి సభ కనుక జరపకపోతే ఈ రాత్రి ఇన్నే బస చేస్తాము. తెల్లవారి కాలకృత్యాలు కూడా మా చైర్మన్ అమ్మగారు ఇక్కడే ఉండి చేస్తారు. తర్వాత ఏం జరిగేది కూడా ప్రజలు చూస్తారు.